Hello everyone, welcome back to Praveen vehicles. Friends, నేనైతే నిన్న స్టీల్ వీల్ క్యాప్ రెడీ చేశాను కదండి. నిన్న చూసినప్పుడు సిల్వర్ కలర్లోనే ఉన్నాయి. ఈరోజు చూడండి స్టీల్గా అయిపోయినాయి. నాకు తెలిసి నేను చూస్తేనే వీడియోలో సిల్వర్ అనిపిస్తుంది, కానీ ఇట్లా లైవ్లో చూస్తే స్టీల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అది సింగిల్ కోటింగే, డబుల్ కోటింగ్ వేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటా. ఇంకా మిగిలి ఉంది మన దగ్గర, అదైతే డబుల్ కోటింగ్ చేద్దాం. ఇప్పుడైతే బండికి ఎక్కించి ఒకసారి ట్రైల్ చూద్దాం. నైట్ టైంలో అయితే వెహికల్కి పెడదాం. లాస్ట్ టైం తప్పు తప్పుకు పెట్టడం వల్ల ఒక వీల్ క్యాప్ ఎగిరిపోయింది. ఆ స్టీల్గానే మెరుస్తున్నాయి, మరి బయటకు అవుట్ లుకింగ్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం. ఇటు సైడ్ వీల్ క్యాప్లు స్టిఫ్గా పెట్టుకోవాలి, మనం అడ్జస్ట్మెంట్లు కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి. నెక్ ఎక్కడ ఉందో చూడండి, ఇక్కడ ఉంది కాబట్టి నెక్ అమ్మో కింద పెడితే గిరిగిపోద్దేమో. నెక్ దాని సైడ్ పెట్టి దీన్ని నొక్కి కింద కాళ్ళతో ఇట్లా కొంచెం ఫోర్స్తో పట్టుకొని ఓకే డన్. చూడండి ఏ రేంజ్లో ఉందో. ఫ్రంట్ కూడా వేద్దాం, నాలుగు వేసేద్దాం. మనకైతే మార్నింగ్ టైం విజయవాడ వెళ్ళే పని ఉంది. విజయవాడలో కనుక మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీట్ కావచ్చు. దుర్గమ్మ తల్లి గుడికాడికి వస్తాను రేపు మార్నింగ్ 4కు బయలుదేరితే 9 కల్లా వస్తా. సరదాగా ఎవరన్నా నన్ను మీట్ కావాలనుకుంటే మీట్ అవ్వచ్చు. స్టీల్ కనిపిస్తుందా ఏమో, నాకైతే ఇదే బాగా అనిపిస్తుంది లాస్ట్ టైం వాటి మీద. చూద్దాం, అంతగా లుకింగ్ లేకపోతే తీసేసి మళ్ళీ బ్లాక్ వేసుకోవటమే, పెద్ద పని ఏం లేదు, మన చేతుల పనే అది కూడా. నెక్స్ట్ టైం ఇంకొక కోటింగ్ కొడితే బాగుండేది. నాకు తెలిసి ఇప్పుడు పలస పలసగా ఉంది. ఫ్రెండ్స్, నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది అవుట్ లుకింగ్ అయితే. మరి రన్ అయితే అంటే ఎలా ఉంటుందో నాకైతే నచ్చిందండి. ఈ వెహికల్కి ఈ టైప్లో అయితే వీల్ క్యాబ్లు సూటబుల్గా అనిపించినాయి. దానికి ఉన్న గ్రాఫిక్స్ కార్డులకి అయితే వీటి వల్ల మనం ఏ వీల్ క్యాబ్లు వేసినా డామినేట్ చేస్తుంది. ఈ స్టీల్ అయితే కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది చూడండి. నైట్ టైము మనకి ఏం కనపడకుండా ఉంది. బండి కూడా మంచి ఫిట్ కనపడుతుంది, సూపర్ నన్ను అడిగితే. జస్ట్ ఇప్పుడైతే ట్రైల్ వేద్దాం. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా చాలా బాగున్నాయి. నైట్ టైంగా ఫ్లాష్ మనకు అంత దూరం అందట్లేదు. Okay good. మనం చేయించిన ఈ స్టిక్కరింగ్ ఉంది కదండి, దానికి కూడా మనకి ఈ వీల్ క్యాప్లతో సూటబుల్గా చక్కగా నీట్గా ఉంది. ఒకసారి ట్రై చేస్తే ఏం పోయింది. ఇప్పుడైతే మనం మామూలుగా సరదాగా ట్రై చేద్దాం. ఈరోజు అంతకన్నా పెద్ద టాస్క్ ఒకటి ఉంది. ఇవి వైపరే మీకు తెలిసే ఉంటుంది అందరికీ, వైపర్ బ్లేడ్లు కాడ వచ్చాయి, అది వాటర్ కొట్టేయి. వీటికైతే మనం స్టిక్కరింగ్ చేస్తున్నాం. ఈ స్టిక్కర్ అయితే వేస్తున్నాం చూడండి ఏ టైప్లో ఉంటుందో, అంటే కొంచెం చూడటానికి బాగుంటుంది. స్టిక్కర్ వేసిన తర్వాత చూపిస్తా. ఫ్రెండ్స్, ఒకటైతే రెడీ అయిపోయింది, సూపర్గా వచ్చింది. అంటే కొంచెం మెల్ట్ మెల్ట్ అయింది. ఇది కామన్ అనుకోండి, ఇంకా ఇది దీనికి ఎట్లా వస్తుందంట. నిన్న అయితే మరీ ఘోరంగా వచ్చిండే, నేను ఈరోజు మళ్ళీ నీట్గా కొంచెం కుదురుగా వేసుకున్నా. ఫ్రెండ్స్, ఈ రెండు అయితే రెడీ చేసా, ఇప్పుడు అయితే పెట్టేద్దాం మనం. రేడియం కదా, నైట్ టైంలో అసలు ఏమో మెరుస్తున్నాయి. పెట్టిన తర్వాత మీకు వీడియో పెడతాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఎల్లో కానీ ఆరెంజ్ కలర్లో కనపడుతున్నాయి. రేడియం కదా, డే టైంలో వీటి లుకింగ్ అయితే కనపడుద్ది, నైట్ టైంలో అయితే చెప్పలేము. చూడండి, నాకే <clears throat> అంటే మామూలుగా ఏం అర్థం కావట్లేదు. దగ్గర నుండి చూస్తేనే మంచి నీట్గా కనిపిస్తుంది, దూరం వెళ్తే కొంచెం అంటే వేరే కలర్లో కనపడుతుంది. ఇది కొంచెం కిందకి దిగాలేము, పెద్దగా ఉంది.
ఇక్కడ ఎక్స్ప్రెస్ కూడా చూడండి, బ్లాక్ కనపడలే, రెడ్ కనపడుతుంది. ఇప్పుడు సరిపోయింది. దీన్ని అయితే కొంచెం కట్ చేసా, నాకు లెంత్ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడే చూడండి సేమ్ డిస్టెన్స్ ఉన్నాయి రెండు. ఓకే, గుడ్ లుక్. డే టైంలో కనపడతాయి. వీటికి కూడా మనం ఏదన్నా కొంచెం కలర్స్ వేసుకుంటే బాగుంటుంది, కానీ మనకి కలరింగ్ అంటే ఇష్టం ఉండదు, దానివల్ల అయితే అది ఏం చేయలేదు. ఓకే, వీల్ క్యాప్లు టెస్ట్ చేద్దాం మనం బయటకు తీసుకెళ్ళి.